స్వీట్ తినాలనిపించినప్పుడు పాలు పంచదార వాడకుండా, జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇలాంటివి ఏమీ వాడకుండా చాలా తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీని ఈ వీడియోలో చెప్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈ స్వీట్ను చాలా తేలిగ్గా చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్యాన్లోకి ఒకటిన్నర కప్పులు బెల్లం వేసుకోవాలి. దీనిలోకి ఒకటిన్నర కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగిలినవన్నీ కూడా తీసుకోవాలి. అలాగే బెల్లం నీళ్లు ఒకే కొలతతో తీసుకోవాలి. మీరు తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకాస్త బెల్లంను పెంచి కూడా తీసుకోవచ్చు. ఇలా బెల్లం నీళ్లలో పూర్తిగా కరిగిపోయేంత వరకు మరిగించుకుని ఈ నీళ్లను పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక ప్యాన్లోకి ఒక కప్పు వేయించిన శనగపప్పును తీసుకోండి. సన్నని మంట మీద ఈ శనగపప్పును నిదానంగా ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే దీనిలోకి రెండు యాలకులను కూడా వేసుకోండి. ఈ వేయించిన శనగపప్పును ఇలా వేయించుకోవటం వలన పచ్చివాసన ఏమైనా ఉంటే పోతుంది. ఇది ఇలా కాస్త వేగి కొద్దిగా రంగు మారాలి. అలాగే ఇలా వేయించుకునేటప్పుడు మంచి వాసన కూడా వస్తుంది. అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఈ వేయించుకున్న శనగపప్పు వచ్చేసి ఇలా మిక్సీలో వేసుకుని వీలైనంత మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి, ఇంత మెత్తగా రావాలి. ఎక్కడ బరక బరకగా కానీ పలుకులుగా కానీ లేకుండా చూసుకోండి. తర్వాత అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలోకి పావు కప్పు నూనె, పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇది పూర్తిగా నూనెతో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే దీని రుచి ఇంకా బాగుంటుంది. ఈ రెండు వేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పొడిని వేసుకోవాలి. ఈ పొడి మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకోండి. స్టవ్ వచ్చేసి మనం సన్నని మంట మీదే పెట్టుకుని చేసుకోవాలి. ఈ స్వీట్ మొత్తానికి కూడా ఇలాగే సన్నని మంట మీదే చేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండి మొత్తం నెయ్యి నూనెలో పూర్తిగా కలిసిపోయేలాగా కలుపుకోండి. ఇది వచ్చేసి ఇలా వేయించుకుంటూ ఉంటే కొద్దిగా రంగు మారటంతో పాటు దీని నుండి మంచి వాసన రావటం కూడా మొదలవుతుంది. అలా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. పూర్తిగా రంగు మారేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా రంగు మారగానే దీనిలోకి మనం ముందుగానే బెల్లం వేసుకుని మరిగించుకున్న నీళ్లను ఇలా వడకట్టుకుంటూ కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మొత్తం నీళ్లను ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లుగా వేసుకోండి. ఇలా నీళ్లు మొదటిసారి వేసుకున్నప్పుడు బాగా పొంగుతూ ఉంటుంది కలుపుకునేటప్పుడు, అందుకనే కాస్త తక్కువ వేసుకోండి మొదటిసారి వచ్చేసి. ఇలా వేసుకున్న నీళ్లు మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మిగిలిన నీళ్లను రెండోసారి ఇంకాస్త వేసుకోండి. ఇలా వడకడుతూ వేసుకోవటం వలన బెల్లంలో ఏమైనా నలకలుంటే మనకు ఇక్కడ వేరుపడిపోతాయి. ఇలా నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా రెండోసారి కూడా వేసుకున్న తర్వాత మిగిలిన మొత్తం నీళ్లను కూడా మూడోసారి వేసేసుకోండి.
ఇలా వేసుకుని ఈ నీళ్లు మొత్తం కలిసేలాగా బాగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఒక్కోసారి చిన్న చిన్న ఉండలుగా కట్టేస్తూ ఉంటుంది. ఆ ఉండలను కూడా గరిటతో చిదిమేస్తూ స్వీట్లోకి కలుపుకోండి. అలాగే అడుగు మాడిపోకుండా చూసుకోండి. ఈ స్వీట్కి వచ్చేసి కాస్త అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుంటే మనకు త్వరగా అడుగు పట్టేయకుండా ఉంటుంది. ఇలా అంచుల వెంట పట్టిన దాన్ని కూడా తీసుకుంటూ స్వీట్లోకి వేసుకుంటూ ఉండండి. ఇలానే సన్నని మంట మీద కలుపుకుంటూ ఉంటే మనకు త్వరగానే ఇలా దగ్గర పడిపోతుందండి. దీనిలోకి ఎటువంటి ఫుడ్ కలర్ను కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఈ స్వీట్ తయారయ్యేటప్పటికి మంచి రంగులోకి వస్తుంది. ఇలానే దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా స్వీట్ వచ్చేసి ప్యాన్ కతుక్కోకుండా గరిటతో పాటు లేచి వచ్చేస్తుంది. ఇలా ముద్దగా బాగా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, మనకు ఎంతో రుచిగా ఉండే స్వీట్ తయారైపోతుంది. ఈ స్వీట్ వచ్చేసి కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసుకోండి. ఇలా గరిటతోనే కాకుండా మీకు నచ్చిన గిన్నెల్లో కూడా తీసుకుని చేసుకోవచ్చు. మరి ఎక్కువ పదార్థాలతో పని లేకుండా చాలా తక్కువ సమయంలో తేలిగ్గా తయారయ్యే ఈ స్వీట్ తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎంతో తేలిగ్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.